ఏలూరు జిల్లా ఏలూరు జాతర 7 సంవత్సరాలకు వచ్చే ఏలూరు జాతరని మనం దక్షిణ పీది అమ్మవారి గుడి దగ్గర ఉన్నాం. అలాగే 3 తరాల నుంచి వచ్చే పంబలవారి కుటుంబం నుంచి చిట్టి గారు మనతో పాటు ఉన్నారు. అసలు అమ్మవారి గురించి, అసలు గంగానమ్మ తల్లికి ఈ పంబల వాళ్ళకి అసలు ఎటువంటి సంబంధాలు ఉన్నా ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. తంగిలాటి చిట్టి గారు, మీరు 3 తరాల నుంచి ఈ జాతరలు చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఈ ఎక్కడైతే ఉమ్మడి రాష్ట్రాలు ఉన్నాయో అన్నింటిలో కూడా మీరు జాతరను చేస్తున్నారు. అసలు ఆ గంగానమ్మ తల్లికి మీ కుటుంబానికి అసలు ఎటువంటి సంబంధాలు ఉన్నాయి?
మేము గంగానమ్మ తల్లి అంటే పూర్వీకులు మా తాతలు ఈ వరకే మా తాతలు చేశారండి జాతర. పూర్వీకులని మా తాతలు చేశారంటే అమ్మవారికి పూర్వీకుల్లో ఈ వరకే పెద్దలైనా చిన్నలైనా అందరూ ఒకేలాగుండరు, ఒకే ఒకే కుటుంబంలాగుండరు. పమ్మల వారిని ఊరికి ఒక వర్షాలు లేకపోయినా పంటలు లేకపోయినా ఒక గంగానమ్మకి నీళ్ళు వేసుకుని గంగానమ్మ జాతర చేస్తే మనకు వర్షాలు కురిపిస్తుంది, పంటలు పండిస్తుందని ఆ తల్లికి పమ్మలవారే వచ్చి పమ్మలవారు వచ్చి జాతర చేస్తే గంగానమ్మకి మనకు వర్షాలు కురితి, పంటలు పండుతాయి, అన్నీ మనకి సౌకర్యాలు బాగుంటాయి అని తీసుకొచ్చి మా తాతల కానుండి చేపించుకున్నారు సంబరాలు. చేపించుకుంటే మేము సంబరం చేసాక జాతర చేసాక మా పూర్వీకులు పెద్దలు అలాగే వర్షాలు పడేయి, పంటలు పండేవి, ఎవరికి ఒక జబ్బు లేకుండా జాడ్యం లేకుండా గత్తరువు లేకుండా అందరిని కూడా ఆ తల్లి పాడి పంట అందిన పైరందిన అందరిని చల్లగా చూస్తుందని ఆ తల్లికి జాతరలు అలాగే చేస్తున్నాడు. ఒక ఊరు బాగోపోయినా ఊరు పంటలు లేకపోయినా అని జాతర చేపిస్తారండి. జాతర చేపించినప్పుడు ఆ ఊళ్ళో ఆ 4 రోజులు అమ్మవారికి నెల రోజులు చేసినా 2 నెలలు చేసినా 3 నెలలు చేసినా చేస్తుంటారండి. 2 నెలలు బట్టి జాతర చేస్తారండి, 2 నెలలు చేస్తారంట. 2 నెలలు కూడా ఒక పెళ్ళి చేసుకుంటాం ఉండదు, ఒక పురుళ్ళు పోసుకుంటాం ఉండదు, కుటుంబ సభ్యులు కొత్త బట్టలు కట్టుకోకూడదు. వీరు ఎటు జాబ్ చేసేవారైనా కానీ నైటు ఎటు వెళ్ళి పొరుగుళ్ళో బొబ్బుంటం ఉండదు. శుభ్రంగా వీరు నీసు మాసాలు కూడా మానేసి వీరు ఇంటికాడ పూజలు మానేసి అమ్మవారి గుళ్ళు కాడే పూజ చేసుకోవాలండి.
ఈ వెంకన్న బాబు మొక్కలు కానీ ఏదైతే శక్తిపీఠాలు ఉన్నాయో, అలాగే దుర్గమ్మ గుడి, చిన్న వెంకన్న బాబు, పెద్ద వెంకన్న బాబు, ఈ పెద్ద తిరుపతికి సంబంధించి మొక్కులు ఉంటాయి కదా, అలాంటివి ఏమైనా ఈ అమ్మవారిని ఏలూరులో జాతర పెట్టాక అలాంటి మొక్కులు ఏమైనా ఇచ్చుకోవచ్చా, ఇవ్వకూడదంటారు?
మొక్కులు ఇచ్చుకోవచ్చు అండి, మొక్కులు ఇచ్చుకోవచ్చు. మళ్ళీ వచ్చి అమ్మవారిని కలుసుకుని అమ్మవారు జాతర చేసుకోవాలండి. అమ్మవారు అంటే 101 దేవతలు అంటారు. ఆ తల్లికి మేము పమ్మలం ఇప్పుడు కూడా మేము చేస్తాం.
ఆ అమ్మవారికి కథ ఎలా చెప్పాలో, జాతర ఎలా చేయాలో, సంబరం ఎలా చేయాలో, ఇలా ఏ అమ్మవారిని 2 నెలలు 3 నెలలు మట్టి సంబరం చేయాలంటే 3 నెలలకి జాతరకి ఏ అమ్మవారిని ఎలా పంపాలో, ఏ అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలో, ఏ తల్లికి ఏ నైవేద్యం పెట్టాలో, పోతురాజుకి ఏం పెట్టాలో పని చేసి అన్నీ చేసి కమిటీ పెద్దలను అడిగి పెద్దలు నిర్ణయించి అన్నీ చేస్తూ ఉండి జాతర మా తాతల కాండి ముత్తాల కాండి ఇదే వార్షికం మాకుండి.
గంగానమ్మ తల్లికి కానీ పోతిరాజు బాబుకి కానీ వీళ్ళకి ఇష్టమైన నైవేద్యం పదార్థాలు అంటే భక్తులు ఏ రకంగా వాళ్ళకి అమ్మవారికి నైవేద్యాలు పెట్టుకుంటే వాళ్ళకి ఎటువంటి కోరికలు తీరుస్తుంది అంటారు?
అమ్మవారు మేకపోతులు, కోడి పుంజులు, గొర్రెపోటేలు అంటారు. ఆ ఏ తిందుండి అమ్మవారు, ఆ ఏ తిందో అమ్మవారికి పరమాన్నం, బూర్లు, గారెలు, నిమ్మపండు, యాపపత్రి అంటే అమ్మవారికి ఇష్టం. పోతురాజుకు కూడా అంతేనండి. కోళ్ళు కొరుకుతారంటారు, పోతురాజు కొరుకుతవే కానీ అమ్మవారి చేత పోతురాజు తింటాడు, లేకపోతే అమ్మవారు కోళ్ళు తింటుంది, మేకలు తింటుంది, అమ్మవారు బలి అడుగుతుందంటారు. అది తప్పున్నది. అది అమ్మవారు అడిగేది చీరన్నం, పరమనన్నం. ఈ వెనకాల ఉన్న సత్తులు కామిడి మోగునీళ్ళకి ఇవన్నీ పెట్టి ఊరి మీద రాకుండా కోళ్ళు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ పెట్టేది కామిడి మోగుని పిశాచులు దెయ్యములు భూతములు ఉంటాయండి. వాటికే పెడద్దు అమ్మవారు. అమ్మవారు తినేదంతా పరమాన్నం, నిమ్మపండు, అమ్మవారికి పత్రి, పసుపు, కుంకుమ. అమ్మవారికి ఉంటే సంతోషపడుతుంది, అందరిని కూడా మన చల్లగా చూస్తుంది. ఎవరు అయితే ఈ అమ్మవారిని కొలుచుకుంటారో కొలవలోని చూస్తుంది, కొలవలోరు కొలిచిన వారిని చూస్తుంది, దండం పెట్టిన వారిని చూస్తుంది, దండం పెట్టిన వారిని చూస్తుంది. ఎవరిని చూడకుండా వదిలిపెడుతుంది. అందరూ కూడా కుటుంబ సభ్యులు నా బిడ్డలో ఇలా అనుకుని అమ్మవారు ప్రపంచం అందరినీ చూస్తుంది చల్లగా, ఎవరిని కూడా తక్కువ చేయదు. ఈ అమ్మవారిని కొలుచుకునే వారిని ఇంకా మహాతల్లి ధనము ధాన్యం కలగజేస్తుంది.
అమ్మవారికి గ్రామ దేవతల్లో గంగానమ్మ తల్లి, ఇనుకొండంకమ్మ ఇలాంటి గ్రామ దేవతలు శక్తి స్వరూపుల్ని ఎంతమంది ఉన్నారు?
అమ్మవారంటే గంగానమ్మ అనుకుంటామండి. గంగానమ్మ ఉంది, ముత్యాలమ్మ ఉంది, రబుద్దూళ్ళు ఎంకమ్మ ఉంది, మన మామూలుగా కొర్లపాటి ఎంకమ్మ అంటామండి ఒక్కోసాట. ఇక్కడ ఇనుకోళ్ళు ఎంకమ్మ అంటున్నారండి ఏలూరులో. ఒక్కోసాట రినుగుళ్ళు ఎంకమ్మ అంటారు, ఒకసాట కొర్లపాటి ఎంకమ్మ అంటారు, ఒకసాట అంకమ్మ అంటారండి, ఒకసాట సత్యమ్మ అంటారు. 101 దేవతలకి ఒక్కడే తమ్ముడు పోతురాజు. ఆయనే విష్ణు ఈశ్వర పరమేశ్వరుడు, ఆయనే ఒక్కడే. ఎవరు ఎక్కడ పిలిస్తే ఏ అక్క ఎక్కడ పిలిచిందంటే ఆ అక్క దగ్గరే ఉంటాడు. గంగానమ్మ పిలిచిందంటే అక్కడే ఉంటాడు, ముత్యాలమ్మ పిలిచిందంటే అక్కడే ఉంటాడు, దుర్గమ్మ పిలిచిందంటే అక్కడే ఉంటాడు, సత్తమ్మ పిలిచిందంటే అక్కడే ఉంటాడండి, మారమ్మ పిలిచినా అక్కడే ఉంటాడండి, నల్లమారమ్మ పిలిచినా అక్కడే ఉంటాడు. తమ్ముడు పోతురాజు ఆయన కూడా అవతార పురుషుడు ఆదినారాయణ. ఆయనే రాముడు, ఆయనే విష్ణు, ఆయనే ఈశ్వరుడు, ఆయనే పరమేశ్వరుడు, ఆయనే బ్రహ్మదేవుడు, ఆయనే వైకుంఠవాసుడు, ఆయనే వెంకన్న బాబు, ఆయనే మహానుభావుడు ఉండి, ఆయనే దైవం ఒక్కటేనండి.
ఈ 3 నెలల్లో జాతర పూర్తయ్యే లోపల కూడా మహిళలు పెద్ద ఎత్తున అమ్మవారికి పసుపు కుంకుమలు కానీ అంటే ఎటువంటి సమర్పించుకుంటారు?
జాతరలో పసుపు కుంకుమ, పసుపు కుంకుమ అమ్మవారికి చీరలు, సారెలు, గాజులు, ఈ అమ్మవారికి మంగళసూత్రాలు మేమందరం శుభ్రంగా ఉండాలా, మా కుటుంబ సభ్యులు అందరూ బాగోవాలా అని బాగా మొక్కులు మొక్కేది ఆడవారేనండి. ఆడవారే ఈ తల్లి గంగానమ్మ, రవుద్దులు ఎంకమ్మ, మహాలక్ష్మమ్మ మమ్మల్ని చల్లగా చూడాలా, మా పాడందని ఆ పంటంద నుండి అయిన మహిళల నుండే వస్తుందండి. ఆ మహిళకు లేకపోతే ఈ సంబరం జాతర చేయలేరండి. 2 నెలల జాతర అంటే పెద్ద గొప్పగా జరుగుతుంది ఇక్కడ. ఈ అమ్మవారి జాతరే ఈ ఏలూరు గ్రామంలో ఒకసారి 2 నెలలు 3 నెలలు ఉంటుందండి. ఒక్కోసాట సంవత్సరం ఉంచుతారండి. పూరి మేడేసి ఒక్కోసాట సంవత్సరం ఉంచుతారండి అమ్మవారిని. 12వ నెల అయిపోతుందన్న పాటికి, సంవత్సరం వెళ్ళిపోతుందన్న పాటికి జాతర చేసి పంపుతారండి అమ్మవారిని. అలాగ చేస్తారండి. ఈ ఆచారం ఇది. అమ్మలేదు జగం లేదని అమ్మని నమ్ముకుని చేస్తున్నారు. అమ్మవారు కూడా అలాగ చల్లగా చూస్తుంది అందరూ.
ఇది ఇక్కడున్న తాజా సమాచారం. గంగానమ్మ జాతర, ఏలూరు జాతర ఇంకా విజయవంతం అవ్వాలని చెప్పి ఇక్కడ పంబలోలు భక్తులు కూడా కోరుకుంటున్నారు.